పొద్దున్న చెప్పింది మధ్యాహ్నానికి గుర్తుండదు, రేపటికి అసలు అది పూర్తిగా పూర్తిగా మర్చిపోతాడు. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అన్నాడు కదా, మీరు ఒక్కసారి లాస్ట్ నవంబర్ నుంచి ఇప్పటి వరకు ఉన్న ఎగుమతులు చూడండి. ఆయన ఇంతకుముందు వేసిన శాంక్షన్స్లో పెంచిన టా టారిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంది, కానీ మన ఎగుమతులు కూడా ప్రపోర్షనేట్గా పెరిగే ఉన్నాయి. మరి అంత పెరిగిన మన ఎగుమతులు ఎందుకంటే అమెరికాలో మన వస్తువులకి మన ప్రోడక్ట్స్కి డిమాండ్ ఉంది కాబట్టి ఎండ్ కన్స్యూమర్ రెడీగా ఉన్నాడు కాబట్టి వాళ్ళు కూడా దిగుమతి చేసుకుంటున్నారు. అక్కడ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ పెరిగిపోయాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు ఈ టారిఫ్లు పెంచితే మొత్తం మన ఆర్థిక వ్యవస్థ, వాణిజ్య వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది, ఛిద్రమైపోతుంది అని అనుకునే పరిస్థితులు లేవు. నేను మాట్లాడుతున్న లెక్కల్ని బట్టి మాట్లాడుతున్నానండి.
యా ముందుగా prithviraj chauhan చెప్పిన మాటల్ని మొత్తంగా హోల్ కాంగ్రెస్ సమర్థిస్తుందా, వాళ్ళ స్టాండ్ ఏంటో ముందు చెప్పాలి బయటికి కాంగ్రెస్ పెద్ద లీడర్లు. మొన్న ఆ మధ్య మనం చూసాం, నవంబర్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ Rahul Gandhi, I'm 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 the parliament member of Indian parliament, it is most unfortunate to become a member of parliament అన్నాడు. పక్కన జైరామ్ రమేష్ ఉండి మోస్ట్ అన్ఫార్చునేట్ కాదురా నువ్వు, అరే వెధవా, ఫార్చునేట్ అని చెప్పాలరా అంటే మళ్ళా రాహుల్ గాంధీ మార్చుకొని no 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 I'm fortunate to become a member of parliament. అంటే వీళ్ళ మొత్తం కింది నుంచి పైదాకా లీడర్లు అంతా కూడా వాళ్ళ మైండ్ సెటే వేరుగా ఉంటుంది. Anti Modi, anti India. మనం చూసాం అనేక సందర్భాల్లో ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు వీళ్ళు. మొన్న ఉమర్ ఖాలిద్, షర్జీల్ ఇమాం బెయిల్ కనుక రిజెక్ట్ అయితే సుప్రీంకోర్టులో వీళ్ళు ఏమన్నారండి కాంగ్రెస్ వాళ్ళు? Most innocent boys, highly educated boys, అట్లాంటి వాళ్ళని సుప్రీంకోర్టు వదిలేయాలా అని. అంటే దేశానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని వీళ్ళు సపోర్ట్ చేస్తారు, దేశ ద్రోహులకు సపోర్ట్ చేస్తారు వీళ్ళు. ఇది కాంగ్రెస్ నైజం, ఇప్పుడు కాదు, యాభై ఏళ్ళ నుంచి చెప్తున్నా. ఒక వన్ మినిట్ టైం ఇస్తే మనము డైరెక్ట్ యాక్షన్ డే అని బెంగాల్లో మనం చూసాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా పాకిస్తాన్ విడిపోయినప్పుడు అక్కడ వాడు సోహ్రావర్ది అని వాడు ముఖ్యమంత్రి డైరెక్ట్ యాక్షన్ డే అని లక్షల మందిని హిందువులను చంపమని చెప్తాడు. ఒక దిక్కు చంపుతూ ఉంటే గాంధీ గారేమో ప్రేమగా చావండి మీరు అని చెప్పి ఆయన గాంధీ గారు చెప్తాడు. సుచేత కృపలాని, జేబీ కృపలాని అపోజ్ చేస్తారు గాంధీ గారి ప్రపోజల్ని. చేసి వాళ్ళు అక్కడ పోయి ఎక్కడైతే క్యాంప్స్ పెడతారో విక్టిమ్స్ క్యాంప్కి కృపలాని ఆయన వైఫ్ సుచేత కృపలాని వెళ్తే గాంధీ గారు అబ్జెక్షన్ చేస్తాడు. ఈయన వెళ్ళి ఎవరు పది లక్షల మంది హిందువులు చచ్చిపోతే గాంధీ గారు వెళ్ళి ముస్లిం క్యాంప్స్లో వెళ్తాడు కానీ హిందూస్ పెట్టిన క్యాంప్స్లో వెళ్ళడు. ఇగో ఇది ఫ్రమ్ the beginning Congress నైజం ఇది. వాళ్ళు pro Muslim, pro anti India, వీళ్ళ మైండ్ సెట్టే అంతా. గాంధీ గారి నుంచి నెహ్రూ గారి నుంచి అందరం మనం thanks to WhatsApp university nowadays అన్ని బయటపడుతున్నాయి వీళ్ళవి. నైన్టీన్ ఫిఫ్టీస్లో ఏం చేశారు, ఫార్టీస్లో ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళవి. ఇక రెండో విషయానికి వస్తే మీరు టారిఫ్స్ గురించి చెప్పారు. మనము సెప్టెంబర్ దాకా టారిఫ్స్ టారిఫ్స్ అని అరిచాడు ట్రంప్. ఆ తర్వాత కొన్ని కొన్ని వస్తువుల మీద ఆయనే, ముఖ్యంగా పల్సెస్ మీద, తర్వాత బాస్మతి రైస్ మీద, తర్వాత కొన్ని రకాలటువంటి ఏవి సుగంధ ద్రవ్యాల మీద పిలిచి టారిఫ్ తక్కువ చేసి, మహాప్రభు ఇండియా మీరు మాకు సప్లై చేయండి, ఇక్కడ మా ఎకానమీ నష్టపోతున్నాం మేము బాగా మన అమెరికాలో అని చెప్పి చాలా అంశాలలో టారిఫ్స్ తక్కువ చేశాడు. అంటే ఏంటంటే ఆ మనకి ఇండియాలో పండే పంటలు చాలా మటుకు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తాము, మిగతా యూరోపియన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తాము. అదే ట్రంప్ టారిఫ్స్ పెంచిన వాడు పిలిచి టారిఫ్స్ తక్కువ చేసి అయ్యా మీరు మీరు మాకు సప్లై చేయండి అని చెప్పి భిక్షాం దేహి అని అడుక్కున్నాడు. సో మో ట్రంప్ యొక్క మాటలు వాళ్ళ అమెరికాలోనే ఎవరు ఇప్పుడు మెచ్చుకోవట్లేదు. మొన్న నిన్న నిన్నటి టీవీలో చూసా, మెహదీ హసన్ అని ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఏదో ఒక టీవీ నేషనల్ ఛానల్కి ఎడిటర్ ఆయన. ఆయన డైరెక్ట్ చెప్తాడు, is a rogue politician, most inconsistent decisions తీసుకుంటాడు, వీడి మాటలకి అమెరికాలోనే వాల్యూ లేదని చెప్పి Mehdi Hasan was a senior journalist in U S A, ఆయన లాంటి వాళ్ళు కూడా చెప్తారు.
బీజేపీ
మొత్తం అమెరికన్ ఛానల్స్, అమెరికన్ పేపర్స్ అన్ని కూడా కోడై కూస్తున్నాయి ఈ ట్రంప్ నిర్ణయాల వల్ల. ఇప్పుడు భారతదేశంకి వచ్చి ఇండియాకు వచ్చి మోడీ గారు కిడ్నాప్ కాదండి, పక్కనున్న దేశం కొలంబియా, కొలంబియా ప్రెసిడెంట్ చెప్పాడు నిన్న, వే Mister Trump I'm here ready రా, నువ్వు దమ్ముంటే నన్ను వచ్చి కిడ్నాప్ చేయి చూపిస్తా, నేను రెడీగా ఉన్నాను నీతో పోరాటానికి. కానీ Colombia is a small country, మనకు మనకన్నా one tenth.
Nicholas Nicholas Maduro కూడా అదే చెప్పాడు సార్. మీరు గమనిస్తే ట్రంప్ ఫస్ట్ టర్మ్లో రాని సంగతి తేలుస్తా అన్నాడు, వచ్చి తేల్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు.
అదేమన్నా మంచి నిర్ణయమా? ట్రంప్ చేసింది మంచి నిర్ణయమా?
ట్రంప్ను సమర్థించడం కాదు, సవాల్ చేయటం కాదు కదా అక్కడ, అంటే బ్యాలెన్స్డ్గా వెళ్ళటం. నాకు నేను నాకు ఇంకొక సందేహం, పెద్దలు మీరు కొంచెం దాంట్లో డీప్గా ఆలోచన చేసి చెప్పాలి. కరెక్ట్గా మదురోని లిఫ్ట్ చేసే ముందర ఆ రో ముందు రోజు Chinese senior envoy he met the president Maduro there over in Venezuela, ఆయన ప్యాలెస్లో కలిశాడు. అంటే చైనాకి తెలుసు, తెలుసు కూడా ఎందుకు అడ్డుకోలేదు? China has thorough understanding about the kidnap, proposed kidnap of Maduro. చైనాకి తెలుసు, రష్యాకి తెలుసు. ట్రంప్ ఏం చెప్పుంటాడు, ఇది మా ఇద్దరు వ్యవహారం, మీరు ఇన్వాల్వ్ కామాకండి. చైనా సీనియర్ ఎన్వాయ్ వచ్చి అక్కడ ఆయన కలిసి మదురోని కలిసి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చెప్పుంటాడు, రేపు పొద్దున్న నేను లిఫ్ట్ చేస్తున్నారు రెడీగా ఉండని.
చైనా బయటకు వచ్చి ఏం మాట్లాడుతుంది? ఇది చాలా అన్యాయం, దుర్మార్గం అని మాట్లాడుతుంది. ఇందాక తులసిరెడ్డి గారు అన్నారు చైనా ఖండించిందని. చైనాకి తెలిసి ఖండించింది, భారతదేశానికి తెలియక ఖండించలేదు అనుకుంటున్నాను నేను.
అంటే వరల్డ్కి ఏం చెప్పాడంటే వీళ్ళు కొలంబియా కానీ వెనిజులా కానీ డ్రగ్ కార్టెల్ మెయింటైన్ చేస్తారు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కన్నా ఎక్కువ అమెరికాకి డ్రగ్ సప్లై చేస్తుంది వెనిజులా, కాబట్టి మేము వాళ్ళని ఆర్డర్లో పెట్టాలని చెప్పి ఈ చర్యకు పూనుకున్నామని చెప్పి ఉంటారు బహుశా. బట్ అసలు జరిగేదంతా ఆయిల్ దొంగతనమే కదండి. It is open secret, everybody knows, entire world knows. American papers, American టీవీలే మొత్తుకుంటున్నాయి అక్కడ ఆయిల్ దొంగతనం తప్ప ఇదేం కాదు, డ్రగ్ లేదు పాడలేదు అని చెప్పి. అంటే China has their own reasons, they are not supporting. అయితే ఖండించారు అంత మటుకే. కానీ ఎవరి రాజకీయం వాళ్ళకి ఇంటర్నేషనల్ స్థాయిలో ఎవరి రాజకీయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి డిఫెన్స్ మెకానిజం వాళ్ళకు ఉంటుంది. బట్ ఓవరాల్గా ఏంటంటే ట్రంప్ చేసింది తప్పు అని ప్రపంచ దేశాలన్నీ చెప్తున్నాయి. దాన్ని సర్దిద్దు.